అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధే లక్ష్యంగా గ్రామీణ ప్రాంతాలను కూడా పటిష్టం చేయాలంటే పంచాయతీ రాజ్ వ్యవస్థను మరింత బలోపేతం చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రహదారులను, డ్రైనేజీ వ్యవస్థను పునర్నిర్మాణం చేసినట్లయితే ఖచ్చితంగా గ్రామాలన్నీ అభివృద్ధి చెందుతాయని, అలాగే గ్రామ స్థాయిలో ఉండేటువంటి విద్యార్థులందరినీ కూడా ఎడ్యుకేషన్ వైపు మళ్లించి వారందరికీ కూడా టెక్నాలజీ పైన అవగాహన కలిగించే విధంగా, అలాగే సాంకేతిక రంగంలో రాణించే విధంగా కమ్యూనికేషన్ స్కిల్ సెంటర్స్ను డెవలప్ చేస్తూ చక్కగా పరిపాలన చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలాగే గత 5 సంవత్సరాల కాలం నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లు ఏ విధమైనటువంటి నిర్మాణాన్ని నోచుకోలేదు. ఎక్కడ చూసినా అస్తవ్యస్తం. అసలు రోడ్లు అనేటువంటివి గుంతలు పడిపోవడం వల్ల చాలామంది ప్రయాణికులు ఆ యొక్క గుంతల్లో పడిపోయి దుర్మరణం చెందినటువంటి పరిస్థితులను కూడా మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో తను ముఖ్యమంత్రిగా మరి ఎంపికైనటువంటి మరుసటి రోజు నుంచే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి రోడ్ల యొక్క పునర్నిర్మాణం కొరకు ఆయన కంకణం కట్టుకుని ఈరోజు ఎక్కడ చూసినా సరే ఆ రోడ్ల పునర్నిర్మాణం అంటూ కొనసాగుతూ ఉండగా చాలామంది కొంతమంది మరి వాళ్ళ పార్టీ మీద అభిమానంతో మాట్లాడుతున్నారా లేకపోతే తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లడానికి మాట్లాడుతున్నారా అనేటువంటిది నాకైతే తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు డబ్బులు కొట్టేవారు, ప్రతి నెల ఎంతో కొంత ఆదాయం వచ్చేది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా మాకు ఒక రూపాయి వేయట్లేదు అనేసి అంటున్నారు. ఒక్కసారి మనం అందరం కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచన చేయాలి. మన ఖాతాల్లోకి డబ్బులు మళ్లించి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏది ఉన్నటువంటి అభివృద్ధి పనులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. షెడ్యూల్ క్యాస్ట్ వారికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి నిధులను దారి మళ్లించి అది అందరికీ పనిచేయడం అనేటువంటి జరిగింది. షెడ్యూల్ క్యాస్ట్ వారు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు వేస్తే వారికి కేటాయించినటువంటి సొమ్ములన్నింటినీ కూడా అందరికీ దారదత్తం చేసేసాడు తప్ప ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లు పునర్నిర్మాణం కానీ, అలాగే ఎక్కడా కూడా ఎడ్యుకేషన్ అనేటువంటి దాన్ని డెవలప్ చేయడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని కానీ ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదు.
ముఖ్యంగా మరి ఎడ్యుకేషన్ సిస్టమ్ని అస్తవ్యస్తం చేసినటువంటి చరిత్ర ఎవరికైనా ఉన్నదని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెందుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో అర్హులు కానటువంటి వారికి కూడా డబ్బులు వేసేసి వారిని లేజీ పర్సన్స్గా తయారు చేసేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉంది. ఈరోజు మరి అత్యున్నతమైనటువంటి ఆసుపత్రి ఎయిమ్స్ అనేటువంటిది ఎక్కడో ఢిల్లీలో ఎక్కడో ఉంటుంది. మరి అటువంటి ఆసుపత్రిని మన రాజధానిలో జనవరి నెలలో ఎయిమ్స్ అనేటువంటి ఒక ఆసుపత్రిని కూడా మరి ఇంటర్నేషనల్ క్వాలిఫైడ్స్ డాక్టర్స్ తోటి ఆసుపత్రిని మరి జనవరి నెలలో మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంకితం చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడానికి పంచాయతీకి గ్రామ పంచాయతీ కొన్ని నిధులను కేటాయిస్తున్నారు, రోడ్ల పునర్నిర్మాణం చేస్తున్నారు. అలాగే గ్రామ స్థాయిలో కూడా అక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థను తీసుకెళ్ళడానికి గ్రామ సభలు నిర్వహిస్తూ ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నారు, పరిపాలన భాగస్వాములు చేస్తున్నారు. మరి ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇది ఎక్కడైనా కనిపించిందా? కేవలం జనాల్ని డబ్బులకి అలవాటు చేసి ఒక 5 నుంచి 10 వేలకి అంటే ఎంఏ, ఎంకామ్, పిహెచ్డి చేసినటువంటి విద్యార్థులను కూడా 5,000 రూపాయల జీతానికే వాళ్ళని బానిసలుగా మార్చేసి వారి యొక్క జీవితాలు ఎక్కడ కూడా వెలుగుదల అనేటువంటి లేకుండా చేసినటువంటి ఘన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. మరి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని డెవలప్ చేస్తూ అలాగే సాఫ్ట్వేర్ రంగాన్ని కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విస్తరింప చేయాలని విశాఖపట్నం, విజయవాడ, కర్నూలు ఇటువంటి ప్రాంతాల్లో మరి కాకినాడ, రాజమండ్రి వంటి సిటీస్లో సాఫ్ట్వేర్ సెంటర్స్ని తీసుకొచ్చి మరింత దీన్ని అభివృద్ధి చేయడానికి కృతనిశ్చయంతో మరి గవర్నమెంట్ పనిచేస్తూ ఉంది. నిజంగా ఇదే కనుక మరి ఖచ్చితంగా ఎస్టాబ్లిష్మెంట్ అవుతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకున్నటువంటి ప్రతి పౌరుడు సుమారుగా 30-40 వేలు శాలరీ సంపాదించేటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మనకి డబ్బు కావాలా, మనం అభివృద్ధి చెందాలా? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మరి అన్ని వాణిజ్య రంగాల్లో కానీ, అలాగే అన్ని వ్యాపార రంగంలో కానీ, మరి విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగాల్లో కానీ, అన్ని రంగాల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్ళడానికి కూటమి ప్రభుత్వం సర్వశక్తులు ఒడ్డి మరి ప్రయత్నం చేస్తూ ఉంటుంటే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి అనుచరులు కానీ మరి ప్రభుత్వం మీద బుర్ర జల్లడం, డబ్బులు ఇస్తే మన అవసరం తీరిపోతాయనడం, ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ కూడా ఒకసారి గ్రహించాలి. మనకి ఏదైతే అత్యవసరం ఉన్నదో అన్నింటినీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇన్నాళ్ళు కూడా మనం కేవలం గాలిలోనే మాయ మాటలతోటే మనం కాలాన్ని వెలదీస్తాం తప్ప ఎక్కడా కూడా వాస్తవంలో మనం ఈ 5 సంవత్సరాలు కూడా మనం లేము. ఇప్పుడు వాస్తవంలోకి వస్తున్నాం. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేస్తున్నాం, ఎడ్యుకేషన్ వ్యవస్థలో మార్పులు తీసుకొస్తున్నారు. అలాగే ఉద్యోగ రంగాలను విస్తరింప చేయడానికి ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు అర్థం చేసుకుని ప్రభుత్వానికి, ఇక్కడ ఉండేటువంటి నాయకులకు మనం అండగా నిలబడాలి, రక్షణగా ఉండాలి. ఇవన్నీ కూడా ప్రజల్లోనే తీసుకెళ్ళాలి తప్ప ప్రతిపక్ష పార్టీలు చెప్పేటువంటి మాయ మాటలను తిప్పికొట్టే విధంగా మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ మీ కాటే సుబ్రహ్మణ్యం.